ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి మైనార్టీ సోదరులు దూరమయ్యారని కొంతమంది నాయకులు దుష్ట ప్రచారం మేరకు మా మెజార్టీ ముస్లిం సోదరులు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాం. వివరాల్లోకి వెళ్తే సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలోని మెజార్టీ మైనార్టీ సోదరులు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారని పట్టణ మైనార్టీ నాయకుడు తోపుడు బండ్ల వ్యాపార సంఘం నేత ఇమ్రాన్ తెలియజేశారు. హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి వాల్మీకి శాంత, అసెంబ్లీ అభ్యర్థి కురుబ దీపికలకు తాము సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నామని ఇమ్రాన్ తో పాటు పలువురు మైనారిటీ సోదరులు పేర్కొన్నారు. త్వరలో జరగబోవు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో వైకాపా అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని వారు తెలియజేశారు. పట్టణ మైనార్టీ నాయకుడు తోపుడు బండ్ల వ్యాపార సంఘం నేత ఇమ్రాన్ నేతృత్వంలో వందల మంది మైనార్టీ యువకులు ఆదివారం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎంపీ అభ్యర్థి వాల్మీకి శాంతను కలిశారు. తోపుడు బండ్ల వ్యాపారస్తుల తరపున ఎంపీ అభ్యర్థి శాంతకు మైనార్టీ యువకులు పుష్పగుచ్చాలు అందజేసి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా వాల్మీకి శాంత మాట్లాడుతూ అసెంబ్లీ అభ్యర్థి దీపికతో పాటు తాను సైతం స్థానికంగా అందరికీ అందుబాటులో ఉంటున్నామని పేర్కొన్నారు. ఇక్కడి వైకాపా కార్యాలయం తలుపులు ఎల్లవేళ తెరిచి ఉంటాయని, ప్రజలు ఎవరికి ఏ సమస్య వచ్చినా నేరుగా వచ్చి తమకు తెలియచేయవచ్చునని శాంత తెలియజేశారు. వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు వేసి తమను గెలిపించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. అనంతరం ఇమ్రాన్ మాట్లాడుతూ హిందూపురం పట్టణంలో మెజార్టీ ముస్లిం సోదరులు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారని పేర్కొన్నారు. కొందరు వ్యక్తులు ప్రచారం చేస్తున్నట్టు వైకాపాకు ముస్లింలు దూరం అయ్యారని పేర్కొనడం అవాస్తవమన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థి కురుబ దీపిక అక్కను, ఎంపీ అభ్యర్థి వాల్మీకి శాంత అక్కను గెలిపించి తీరుతామని వారు వాగ్దానం చేశారు. ఈ సందర్భంగా దీపిక, శాంతలకు మద్దతుగా మైనార్టీ సోదరులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో వైకాపా జిల్లా యువజన భాగం నాయకుడు వాల్మీకి లోకేష్, గుంతకల్లు రమేష్, మార్కెట్ చాందుతో పాటు మైనార్టీ నాయకులు ఇమ్రాన్, మన్నన్, ఆసిఫ్, ఇక్బాల్, ఉబేర్, ఆరిఫ్, అబు, సద్దాం, మంజు ఆదిలతో పాటు తోపుడు బండ్ల వ్యాపారస్తులు, మైనార్టీ యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చిన సరిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిన్న మన ఇంటికి రిజ్వాన్ వచ్చిండ, ఇమ్రాన్ ఇమ్రాన్ వచ్చిండ, ఇమ్రాను మరి పెద్దలందరూ కూడా వచ్చిన్నారు, అవునా? అట్లాంటప్పుడు మీరు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఈ వాకిలి తెరిసే ఉంటాయి మీకోసం. వైయస్సార్ కుటుంబ సభ్యులకందరికీ మరియు ప్రజలందరికీ కూడా వైయస్సార్ వాకిలి తెరిసే ఉంటుంది. ఏ చిన్న సమస్య వస్తే కూడా మీరు పరిగెత్తి వచ్చినారంటే మేము కూడా ఆడకూతురు, ఆడవాళ్ళం ఇద్దరం కూడా, దీపమ్మ మరి నేను.
మేము ఎల్లప్పుడూ మీకుంటాం, మీ కష్టం మాదనుకుంటాం, మీ మధ్యలో ఉంటాం. మీ అక్క చెల్లెళ్ళక్క మేము మీ మధ్యలో ఉండి పనిచేసేకి వచ్చినాం. ఈరోజు దీపం అంటూ ఇప్పుడు ఈరోజు ఏదో పని ఉందని వెళ్ళింది, లేకపోతే ఇక్కడే కూర్చుని ఉంది. ఇరవై నాలుగు గంటలు ఈడ గడప గడప చేస్తుంది, పల్లెలు పోతుంది, మళ్ళీ వచ్చి ఆఫీస్లోనే కూర్చుంటుంది. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం మేము. ఎప్పుడు ఏ చిన్న సమస్య వస్తే కూడా వెంటనే మేము స్పందించేటువంటి వ్యక్తులం. దయచేసి మీరందరూ కూడా ఒకసారి మనసు చేయండి, మనసు చేయండి. ఇప్పటి వరకు హిందూపురం స్థానికంగా ఎవ్వరు లేరు రాజకీయంగా. ఈరోజు దీపమ్మ ఇంతకు ముందే ఇక్కడే ఉంది, ఒక సంవత్సరం నుంచి ఇక్కడే ఉంది. నేను కూడా ఇక్కడే ఇల్లు తీసుకొని హిందూపురంలోనే ఉండిపోతున్నాను. మీ ఆశీర్వాదం వస్తే ముందు దినాల్లో కూడా మీ సేవ చేసుకుంటూ ఇక్కడే ఉంటాం. దయచేసి మీ కష్టాలకి ఏమైనా తొందర అయితే మాకి ఒక మనిషి ఉన్నారు, వాళ్ళ వాళ్ళ ఆఫీస్ కాడికి పోతే పని అవుతుంది, వాళ్ళ ఇంటి కాడికి పోతే పని అవుతుంది అని నమ్మి మీరు ఇది ఒక్కసారి మాకు అవకాశం చేసేయండి. మేము మీ ఆశీర్వాదంతో మన జగన్మోహన్ రెడ్డి అన్న అన్ని పథకాలు మీకు తెచ్చారు. గడప గడపకు వస్తున్నాయి, వస్తున్నాయా లేదన్నా? దీంట్లో తారతమ్యం ఏమైనా చేసినాడా? ఆ కులాలకి ఎలా, ఈ కులాలకి ఈ కుల, ఈ కులాలకి ఎలా ఏమైనా చేసినాడా? మ్యాండరీగా అందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరికి కూడా సమభాగంగా తీసుకొని పోతుండే, ఎవరిని తక్కువ చేయకుండా. అవునా? అందరికీ ఇప్పుడు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమేమి లబ్ధులు వస్తున్నాయి, ఏమేమి పథకాలు వస్తున్నాయి, అన్నీ కూడా మీ వాకిలికి వస్తున్నాయి. ఇంత నిస్వార్థంగా ఏ వ్యక్తి అయినా ఈ దేశంలో ఏ వ్యక్తి కూడా చేయలేదు. మొదటిసారిగా వైయస్సార్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇన్ని పథకాలు ఇవ్వడం. ఈ పక్క ఏ ఏ రాజ్యంలో తీసుకుంటే ఇన్ని పథకాలు లేవు, ఏ రాజ్యంలోనూ లేవు. మన రాజ్యం మాత్రం సుభిక్షంగా ఉండాలి, సురక్షితంగా ఉండాలి. నా పేదవాళ్ళందరూ కూడా ఒక మెట్టు పైకి రావాలి, తన బిడ్డల్ని చదివించుకోవాలి, తాను స్వతంత్రంగా బతకాలి, సమా సమాజంలో తల ఎత్తుకుని బతకాలని మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న ఈరోజు ఇన్ని పథకాలు, ఇంత ఇంత మనకందరూ కూడా అన్ని విధాల ఒక అండదండగా ఒక కుటుంబ పెద్ద కొడుకు లెక్క ఇప్పుడు మనల్ని చూస్తా అన్నాడు. ఏమన్నా తప్పుతారా? మళ్ళీ మేము ఆడ ఇద్దరం కూడా ఆడబిడ్డలు, మీ ఇంటి అక్కలు ఉన్నట్ల, మీ ఇంటి చెల్లెళ్ళు ఉన్నట్ల మేము. దయచేసి ఒకసారి యోచన చేసేసి ఈరోజు ముస్లిం బాంధవులు ఎవరు లేదు వీళ్ళ జట్టులో అంటున్నారు. ఇంతమంది మన జట్టులో వచ్చినారు అంటే ముస్లిమ్స్ అందరూ అన్నదమ్ములు అంతా వచ్చినారు. లేదు అనే మాటకి తావెక్కడ? ఇక్కడ ఊరికే పెంచుకుంటా పోతున్నారు, వాళ్ళు లేదు వీళ్ళు లేదు వాళ్ళు లేదు వీళ్ళు లేదు. కానీ ఈరోజు ముస్లిం అన్నదమ్ములు అంతా వచ్చి మీరు మాకు స్ఫూర్తి ఇస్తున్నారు. మేమంతా కూడా అక్క వాళ్ళ జట్లో ఉన్నాము, దీపమ్మ జట్లో, శాంతమ్మ జట్లో, బోయ శాంతమ్మ జట్లో ఉన్నామనేసి మీరు అంతా చూపిస్తా అన్నారు. దయచేసి మీ మీకు ఏమన్నా ఇబ్బంది అయితే కూడా అది మాది, దయచేసి మీరు మాత్రము ఫ్యాన్ గుర్తుకేయండి ఓటు వేసి మరి వేపియండి. ఆ బాబీ వాళ్ళకి చెప్పండి, అక్క వాళ్ళకి చెప్పండి, పిన్ని వాళ్ళకి చెప్పండి, అందరికీ మన బంధువర్గాలు ఎక్కడెక్కడికి ఉందో అక్కడికంతా ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే అందరూ కూడా ఓట్ల ద్వారా మనం మనం ఏమి మాట్లాడేది వద్దు, మనది ఏముంటే కూడా ఓటు ద్వారా చూపిస్తాం. ఓటు ద్వారా మనం మన శక్తిని చూపిస్తాం. ఆ రోజు మనమంతా కూడా ఐక్యమతతో ఓటేసి ఫ్యాన్ గుర్తుకి జగ జగనన్నను గెలిపించుకుంటే మీ కష్టాలన్నీ కూడా తొలగుతాయి. ఈ రోజు ఎవరు ఎవరు వాకిలి కాసే పని ఉండదు మీకు. ముఖ్యంగా ఈ హిందూపురం కూడా సుందరంగా మార్చేకి సర్వ ప్రయత్నాలు మేము చేస్తామని చెప్తూ మీరందరూ వచ్చిందంటే సంతోషం.
మనకు హిందూపూర్లో నివాసం ఉంటున్నారు. మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఇంటికాడికి పోతే సాదా సీదా మామూలు అంటే సామాన్య కార్యకర్తల మాదిరిగా మీ మాదిరిగా ఉన్నటువంటి మెంటాలిటీ వాళ్ళు, మీలాంటి వాళ్ళ గురించి బాగా తెలిసిన వ్యక్తులు. పైగా ఆల్రెడీ శాంతమ్మక్క అయితే ఒకసారి ఎంపీగా చేసింది. తనకు మీ ఇట్లా వాళ్ళంటే చాలా ఇష్టం కూడా. మీలాంటి కష్టాలను తీర్చడంలో ముందుంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు ఒక సొంత కుటుంబ సభ్యుల మాదిరిగా అనుకొని మీకు ఏ సమస్యలు వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా రాండి. దీపికమ్మక్క దగ్గరకు వచ్చినా ఒకటే, ఇద్దరు అక్క చెల్లెళ్ళే, ఇబ్బంది ఏం లేదు, మీకేం సమస్య లేదు, మీరు వేరే వేరే అనుకోవాల్సిన లేదు. అక్క దగ్గరికి పోయినా ఇక్కడికి వచ్చినా ఎక్కడికి వచ్చినా కూడా మీ సమస్యను తీర్చేదానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని ఈ సభాముఖంగా తెలిసి తెలియజేస్తున్నాము. అట్లాగే.
సలాం అలైకుం, అందరికీ నమస్కారము. ఈరోజు ముఖ్యంగా ఏం చెప్పాలనుకున్నామంటే, ఈరోజు మేము పార్టీ ఆఫీస్కి రావడం ఏమంటే, ఇదంతా మైనార్టీలు దీపికా మేడంకి వ్యతిరేకంగా ఉన్నారు, శాంతమ్మక్క మేడం ఎంపీ మేడంకి వ్యతిరేకంగా ఉన్నారు, ఇదంతా పుకారాలు లేపుతున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మేము మైనార్టీలు అన్ని కులం చూడం, మతం చూడము, అందరూ కలుసుకొని మన వైఎస్ఆర్ పార్టీ జగన్ అన్న ఎవరు పంపించినారో ఎమ్మెల్యేగా దీపికా అక్కకి ఖచ్చితంగా మేము గెలిపించుకొని భారీ మెజార్టీతో ఎంపీ శాంతమ్మ మేడంకి హిందూపురంలో భారీ మెజార్టీగా మేము పంపడం జరుగుతుంది. జగన్ అన్నకి మేము మైనార్టీలు ఇచ్చేది ఏమంటే భారీ గిఫ్ట్. ఈసారి మైనార్టీ యూత్ అంతా కలుసుకొని ఇదంతా పుకారాలు దయచేసి వినద్దండి, మైనార్టీలు లేరు మేడం దగ్గర, అదంతా పుకారాలు చెప్తున్నారు, అదంతా ఏం లేదు. ఖచ్చితంగా ఈ నెల ఉందని గ్రౌండ్ వర్క్ అంతా ఇడిచిపెట్టేసి మేము ఖచ్చితంగా వచ్చి మా మేడంకి మా ఇద్దరు మా అక్కలకి మేము గెలుచుకొని రిటర్న్ గిఫ్ట్ జగన్ అన్నకి మేము పంపించ పంపించడం జరుగుతుంది. ఇది వా మాత్రం వాస్తవం. ఇదంతా కొంతమంది రాజకీయ నాయకులు కానీ కొంతమంది పుకారాలు పెద్దోళ్ళు కానీ పుకారాలు చేస్తూ ఉంటారు. ఏమని దీపికా మేడము మైనార్టీలకి తీవ తీసుకోవడం లేదని, దీపికా మేడం మైనార్టీలకి తీసుకోవడం లేదంటే మేమంతా మైనార్టీలు మున్నూరు మంది అంతా ఉండేది మైనార్టీలే. మేము ఎన్ని ఎప్పుడన్నా కానీ ఫోన్ చేసి ఏం చెప్పండి, అక్క లేకున్నా కానీ వేణురెడ్డి అన్నా కానీ బాబు రెడ్డి అన్నా కానీ మాకు ఫౌరన్ పలకరిస్తారు.
ఏమి మేము మాట్లాడతారో మా సమస్య అంతా తీరుస్తారో ఇదంతా మేము ఖచ్చితంగా వాళ్ళు వచ్చినప్పటి నుంచి మేము బండ్లు కానీ ఏమైనా కానీ మేము వ్యాపారస్తులు కూడా చేస్తున్నాము. మాకు వచ్చి ఎవరు ఇది ఎత్తేయండి అది చేసేయండి అంటారు లేదు. ఖచ్చితంగా మాకు కూడా ఏమన్నా న్యాయం చేస్తామన్నారు. చేసిన న్యాయము మేము వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ రాబోయే కాలంలో ఖచ్చితంగా హిందూపురం నుంచి మన ఎమ్మెల్యే దీపికా మేడంకి భారీ మెజార్టీతో ఈసారి మేము గెలిపించుకుంటాము. మేము మా సత్తా ఏముందో రా రాబోయే రోజుల్లో చూపిస్తాము. ఇప్పుడు ఏమో చెప్తున్నారు, మేమేమో ఈ మైనార్టీల అంద అందుగా లేడు, మైనార్టీలకి ఎవరికి లేదని ఇరవై నాలుగు గంటల సేపు ఈ తలుపులో ఈ ఆఫీసు ఏం చెప్పండి అందరికీ ఈ ఓపెన్ ఉంది. మైనార్టీలకి లేదు, వీళ్ళకి లేదు, వాళ్ళకి లేదు, ఏం ఎవరికి లేదు. ఎవరు వచ్చినా కానీ ఈ తలుపులు ఎనీ టైము ఓపెన్గా ఉంటాయి. మాకి మాత్రం ఎనీ టైం ఓపెన్ ఉన్నాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మేము భారీ మెజార్టీతో మన దీపిక అక్కకి, శాంతమ్మ అక్క మేడంకి ఏం చెప్పండి అందరికీ భారీ మెజార్టీతో గెలుచుకుంటామని గెలిపించుకుంటామని ఈ అందరు దానిలో చెప్తున్నాము.
చిరు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఇమ్రాన్ వాళ్ళ మొత్తం వ్యాపారస్తులు, తోపుడు బండ్లు, తర్వాత చిరు వ్యాపారస్తులు అందరూ కలిసి మొత్తం దీంట్లో తొంభై తొమ్మిది పర్సెంట్ మైనార్టీలే ఉన్నారు, వేరే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళంతా మేము వైఎస్ఆర్ పార్టీలో ఎంపీ గారికి, శాంతమ్మక్కకి, అలాగే ఎమ్మెల్యే గారికి దీపికమ్మకి స్వచ్ఛందంగా మేమే మేమెవ్వరు పార్టీ తరఫున ఎవరు పిలిలే ఏమీలే, వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మేము ఇప్పుడు ఎలక్షన్ దగ్గరున్నాయి కాబట్టి మాకు ఎవరు పిలిలే, అయినా మా మీద జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకంతో, ఆయన మీద అభిమానంతో మేము స్వచ్ఛందంగా వచ్చి మేము పనిచేస్తామని ఈరోజు దీపికమ్మ గారు బయటకు పోయారు. ఎంపీ గారు ఈరోజు పిలిపించి స్వచ్ఛందంగా మేమంతా వచ్చి గట్టిగా పనిచేసి మేము ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి ఇద్దరికి గెలిపించుకుంటామని చెప్పి.